నేను కూడా భగవంత్ కేసరి కానివ్వండి, లేకపోతే అఖండ కానివ్వండి, లేకపోతే ఆ, వీరసింహారెడ్డి కానీ, అటువంటిది మరి మెయిన్గా ఒక సింగీతం శ్రీనివాసరావు అంత ముందు చేసిన సినిమాలు, ఆయన చేసిన ఎక్స్పెరిమెంట్స్.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
సో ఆ ఎక్స్పెరిమెంట్స్ నాకు ముందుగా నాకు ఆయన మీద ఒక నమ్మకం.
హ్మ్.
ఇప్పుడు బాపు గారి డైరెక్షన్లో నేను శ్రీరామరాజ్యం చేసినట్టు, ఎందుకంటే బాపు గారు లేకపోతే ఆ సినిమా నేను చేస్తుండేవాడిని. అలాగే ఇప్పుడు సింగీతం శ్రీనివాసరావు ఆయన చేసిన సినిమాలు, రకరకాల సినిమాలు అవన్నీ నెమరేసుకుని ఉమ్, బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, మంచి సినిమాని మనం ఇవ్వబోతున్నాం.
చేస్తా. హ్మ్.
ఇప్పుడు అంటాను, ఇప్పుడు ఇప్పుడు చాలామంది పద్మభూషణ్ వస్తే మీకు కొంచెం లేట్గా ఇచ్చారనుకుంటా అంటే కాదు కాదు కరెక్ట్ టైంకి వచ్చింది నాకంట. ఎందుకంటే మళ్ళీ ఒక మామూలు సెకండ్ ఇన్నింగ్స్ అంటూ ఉంటారు మన ఇండస్ట్రీలో, అది ఆ పదం మా- మా- మన వంట పట్టదు. ఉమ్, లేదు, మన- మనం ఇచ్చాం, నాలుగు సినిమాలు ఇచ్చాం, మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాం.
You are always there in the pitch.
ఆ తర్వాత ఆహా అన్స్టాపబుల్ నెంబర్ వన్ ప్రోగ్రామ్గా నిలిచింది మన దేశం దేశంలోనే.
డెఫినెట్‌గా.
మరి క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా క్యాన్సర్ రోగులకు మనం సేవలు అందించడం, ఇవన్నీ కూడా చూసుకుంటే.